హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా రోజులు అయిపోయింది వీడియోలు చేయక, ఓకేనా? నాకు కొంచెం వర్క్ అనేది ఉండి నేనైతే వీడియోలు అయితే చేయలేకపోయాను అనమాట. ఇప్పుడు ఏంటంటే మళ్ళీ వీడియోలు అయితే స్టార్ట్ చేశాను అనమాట చేయటం, ఓకేనా? ఇప్పుడు ఏంటంటే కొంచెం స్పెషల్ వీడియో అనమాట ఇది. ఇసురు వల నేర్పమని చాలామంది అడుగుతున్నారు, వాళ్ళ కోసం అనమాట. ఇసురు వల నేర్చుకోవాలనుకునే వాళ్ళ కోసం కూడా ఈ వీడియో అనమాట. మళ్ళీ ఇంకోసారి చేస్తున్నాను అనమాట, ఓకేనా? మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఇంకా వీడియోలోకి పోదాం, ఓకేనా? చూడండి, మొత్తం నీళ్ళు అయితే ఫుల్ అయిపోతుంది. కొన్ని రోజులకి మనం ఇప్పుడు నిలబడ్డ, ఇదిగో చూడండి, నిలబడ్డ ఈ గడ్డ కూడా ఉండదనమాట, మొత్తం మునిగిపోద్ది. మొత్తం వచ్చేసి ఈ హైట్లో అనేది వచ్చేసిద్ది అనమాట వాటర్, ఓకేనా? అందుకని ఇప్పుడు నేల ఉంది కదా, వీడియో అయితే తీయడానికి వచ్చాను అనమాట. ఇసురు ఎలా నేర్చుకోవాలనేది నేను చూపిస్తా, ఓకేనా? ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే లైక్ చేయండి ప్లీజ్, ఇది ఒక్కటే లైక్ చేయండి. అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం, ఓకేనా? ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇసురు వల అనే దాని గురించి మనం తెలుసుకుందాం ముందుగా, ఓకేనా? ఎంత వెయిట్ని బట్టి మనం వేయగలము, కొత్త వాళ్ళకి ఏ వెయిట్ అంటే ఎంత వెయిట్ గల వల అయితే ఇసరగలరు అనే దాని గురించి మీకు కొంచెం వివరణ అనేది ఇస్తానమాట. లేకపోతే డైరెక్ట్గా ఇసురు వల ఇసరడం నేర్పించాను అనుకో, మీకు అర్థం కాదు, ఓకేనా? ఏ ఇసురు వల ఇసురుతున్నాను, ఎంత ఇసురుతున్నాను అనేది మీకు తెలియాలి, ఓకేనా? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇసురు వల అనేది చూద్దాం మనం, ఓకే? చూడండి, ఇదే అనమాట మనది ఇసురు వల. చూడండి, ఇదే అనమాట ఇసురు వల. ఈ ఇసురు వల వచ్చేసేసి మనకి 500 కళ్ళు అనమాట, ఓకేనా? సింపుల్గా నేర్చుకునే వాళ్ళ కోసం అనమాట. ఇట్లాంటి వల అయితే నేర్చుకునే వాళ్ళకి ఇస్తానమాట. 500 కళ్ళు ఇది, ఓకేనా? చాలా సింపుల్గా ఉంటుంది, చెయ్యి గోడ నొప్పి పుట్టదు, చెయ్యి నొప్పి పుట్టదు, సింపుల్గా ఇసరచ్చు అనమాట. కానీ 500 అంటే వాడు తక్కువే ఉంటుంది, ఓకేనా? వాడు తక్కువ ఉంటుంది, వెయిట్ తక్కువే ఉంటుంది అనమాట. మినిమం వచ్చేసేసి 700, 800, 600 అట్లా వేసుకుంటాం అనమాట, ఓకేనా? కానీ నేర్చుకునే వాళ్ళ కోసం 500 తీసుకుని నేర్చుకోండి. కొంచెం పర్సనాలిటీ హెవీగా ఉండి మేము ఇసరగలుగుతాం అనుకుంటే మాత్రం 600 తీసుకోండి. మీకు పర్ఫెక్ట్గా వాటు కరెక్ట్గా బాగా పడిద్ది, పెద్ద వాటిలాగా అనిపించిద్ది, ఓకేనా? ఇంక 800 అంటే హెవీయే, ఓకేనా? ఇప్పుడైతే చూడండి, ఫస్ట్ అయితే ఇసురు వల కింద వేసాను కదా, ఫస్ట్ ఇలా తీసుకున్నాను చూసారా? ఈ దారాన్ని ఫస్ట్ ఇలా చేతికి వేసుకోండి. వేసుకున్నారా? ఈ విధంగా చేతికి వేసుకొని చూడండి, ఏలు చూపుడు వేలు ఉంది కదా, చూపుడు వేలు ఇట్ట పెట్టి ఇట్ట ఇదిగో ఇట్లా వేసుకోవాలన్నమాట, ఓకేనా? ఇట్లా ఇట్లా వేసుకోవాలి చూడండి, ఓకే? ఇలా వేసుకోవాలి చూడండి, ఈ విధంగా మొత్తం ఏడు దాకా వేసుకోవాలన్నమాట. ఇదిగో ఈ రింగ్ దాకా ఒక జానన్నర వదిలిపెట్టుకోవాలి. వదిలిపెట్టుకొని ఈ రింగు లోపలికి బానియ్యాల. ఈ బులుగు దారం ఉంది చూసారా మీరు ఇక్కడ, ఇదంతా అర్ధాక లోపలికి బానిచ్చేసి కొంచెం ఇక్కడ ఈ లోపల చూసారు కదా, ఇక్కడ ఈ అన్నదారాలు మొత్తం కలిపి ఎడదాకా ఉంచుకోండి. అట్లా ఉంచుకున్న తర్వాత వేసుకున్నాం కదా ఏలికి, ఇట్లా పట్టుకొని ఈ రింగు దారం కూడా దీంట్లోనే కలిపేయాలి. ఈ రింగు దారం అనేది దీనికి కలిపేసేసాను అనమాట. ఇట్లా వల్లోనే ఇట్లా కలిపేసేసి చూడండి, ఇదిగో చూడండి, ఇట్లా పట్టి ఇట్లా పట్టుకోండి ఫస్ట్, ఓకేనా. తర్వాత వచ్చేసేసి ఇలా అనమాట, ఓకేనా. తర్వాత వచ్చేసేసి ఇలా రెండు చుట్లు వేసా, ఓకే. తర్వాత వచ్చేసేసి ఇలా ఈ విధంగా రెండు చుట్లు వేసా, ఓకేనా. ఇలా వేసి ఇలా పైకి లేపండి. పైకి లేపి నేలకు గుద్దారంటే ఏమన్నా చిక్కులున్నా పోతాయి అనమాట. ఇట్లా వేసుకోవాలి, ఓకే. అర్థమైందా మీకు? మళ్ళీ ఇంకోసారి చేసి చూపిస్తాను, బాగా చూడండి, ఓకేనా. ఇలా అనేది చిక్కు అనేది తీసుకోండి అనమాట, ఓకే. ఇప్పుడు మళ్ళీ మొదటి నుంచి చూపెడతాం మీకు, ఓకే. చూడండి దగ్గరికి రా. ఇలా అనేది ఉంటుంది అనమాట తాడు, ఓకేనా. ఇలా అనేది ఉండిద్ది. ఇలా చేతికి ఇలా వేసుకోండి. ఇలా వేసుకొని ఇట్లా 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 ఇలాగనేది మనం స్పీడ్ స్పీడ్గా కోడుకొని చూసారా, ఎనదారాలు లోపలికి ఎక్కించుకొని ఇట్లా కానీ ఇట్లా పట్టుకొని ఈ రింగు దారం అనేది ఇదిగో వాళ్ళకి ఇట్లా పెట్టేసాను అనమాట. వల్లోనే పెట్టేసేసి ఇట్లా వేసుకొని ఇక్కడ స్టెప్కి ఇట్లా రెండు చూసారా, ఇట్లా పట్టుకొని ఇట్లా వేసుకోండి. ఇట్లా వేసుకొని చూసారా, ఇట్లా లేపేసా, ఓకేనా. అర్థమవుతుందా మీకు బాగానే? ఇప్పుడు మనం ఇసురు వల అనేది ఎలా ఇసరాలో చూద్దాం, ఓకేనా. ఇట్లా వేసుకొని చూడండి ఈ విధంగా అనమాట. మీకు ఇసరగలిగేది ఎంత ఉంచుకోవాలనుకుంటే అంత ఉంచుకోండి. నేనైతే ఖచ్చితంగా రెండు చుట్లు వేసింది, మొత్తం కింద దాకా కూడా రెండు చుట్లు వేసాను. 1 2 3 జాన్లు వదిలిపెట్టే వాళ్ళ, ఓకేనా. ఇక్కడి నుంచి ఇదిగో చూడండి, 1 2 3, 3 జాన్లు అనేది వదిలేసాను అనమాట, ఓకేనా. మీకు అర్థమవుతుందా? వదిలేసేసి ఇంకా తర్వాత టైట్గా ఇవన్నీ టైట్గా పట్టుకోండి. చూడండి ఇట్లా అనేది కోడుకోండి ఫస్ట్. ఒక ఇప్పుడు అనేది చూడండి, ఇట్లా ఫస్ట్ ఇలా అనేది తీసుకోండి, ఓకేనా. ఒక 10 పూసల దాకా తీసుకొని ఇలా వేసుకున్నా, ఓకేనా. చూడండి ఇదిగో ఇలా వేసుకున్నా అనమాట, ఓకే. సరే చూపిస్తాను చూడండి. ఇదిగో ఇలా అనేది పూసలు తీసుకొని ఇలా వేసుకోండి. ఇలా వేసుకొని ఇది కింద పెట్టేసుకొని ఎడం చేతితోటి కొన్ని రెండు సగాలు చేసుకోవాలన్నమాట. వాళ్ళని రెండు సగాలు చేసుకోవాలి ఈ విధంగా. చూడండి చిక్కులు ఉన్నా కానీ పోతాయి అన్నమాట. నేర్చుకునే వాళ్ళ కోసం ఇదనమాట, గుర్తుపెట్టుకోండి. ఇది నేర్చుకునే వాళ్ళ కోసం చూపెడుతున్నాను నేను. ఆ విధంగా రెండు సగాలు చేసుకోవాలి. ఇది ఇటుపక్క కూడా ఇదే చేతితోటి రెండు పక్కల కోడుకోవాలి ఈ విధంగా, ఓకే. పూస కోడుకోవాలి, నీట్గా కోడుకోవాలి, చిక్కు లేకుండా కోడుకోవాలి, గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. చిక్కు లేకుండా అనేది కోడేసుకోవాలి.
ఓకేనా? చిక్కు ఉండకూడదు, ఇది చిక్కుంటే వాడు పడదు. ఓకేనా?
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇసురాలు అయితే వేస్తున్నాడు ఇప్పుడు.
చూసారు కదా ఫ్రెండ్స్, మన వల అయితే రింగ్ అయితే పడింది. ఈ మాత్రం పడితే చాలు అనమాట. చేపలు అయితే మనకు మస్తు వస్తాయి. చేపలు కనుక కింద ఉంటే ఈ మాత్రం పడితే చాలు మనకి అదిరిపోద్ది. ఈ విధంగా అనేది వల వేయాలన్నమాట. ఇలా పట్టుకొని ఇలా లాగితే వలంతా దగ్గరికి వచ్చేసిద్ది. చూడండి, ఇలా పట్టుకొని ఇలా లాగాలి. పట్టుకొని యథావిధిగా చూడండి, సేమ్ అంతే. ఇట్లా ఇట్లా వేసుకోవాలి రింగు. మళ్ళీ ఈ విధంగా అనేది వేయాలి. చూసారు కదా, ఇట్లా దగ్గరికి అనుకోవాలి, ఇట్లా అన్నమాట. ఓకేనా? ఈ విధంగా వేయాలన్నమాట. వల అనేది విసరడం ఈ విధంగా. ఈ చెత్త అంతా తీసేసుకొని ఇట్లా మళ్ళీ ఇంకో రింగ్ వేసుకొని చూడండి, ఇట్లా అనేది కోడుకోండి చేతితోటి. ఇదంతా చెత్త అంతా రాలిపోద్ది అనమాట ఇట్లా కోడితే. ఓకేనా? చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా అనేది ఇసురులు నేర్చుకోవాలన్నమాట. ఓకేనా? ఇట్లా అనేది పట్టుకొని ఇట్లా చూడండి. వీడియో అయితే ఇంతే అనమాట. మీకు అర్థమైందని అనుకుంటున్నాను నేను. ఓకేనా? అర్థం కాకపోతే కామెంట్లో తెలియచేయండి. ఓకేనా? మీకు ఇంకేమన్నా కొత్త వీడియోలు కావాలన్నా కానీ నాకు కామెంట్ ద్వారా తెలపగలరు. వాళ్ళ అయితే ఇదనమాట మంది. వాళ్ళ వీడియో అయితే చేయటం అయిపోయింది. ఓకేనా? బాయ్ గాయస్, ఉంటా, బాయ్.